ముక్త్యాల ఎత్తిపోతల పథకాన్ని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే పూర్తి చేసి నియోజకవర్గంలోని ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఏడు ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు అందిస్తామని జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గ టిడిపి అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ హామీ ఇచ్చారు. శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ బిజెపి జనసేన టిడిపి కార్యకర్తలు నాయకులు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. పోలంపల్లి వద్ద ఉన్న మునేరు డ్యామును వైఎస్సార్ పార్టీ కాంట్రాక్టర్ల స్వలాభం కోసం డిజైన్ లోపంతో రెండు పర్యాయాలు పూర్తిగా విస్మరించడం వలన నష్టపోయిన రైతాంగానికి సకాలంలో నిర్మాణాలను పూర్తి చేసి సాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. తక్కెళ్లపాడు వద్ద పాలేరుపై విస్మరించిన లిఫ్టు స్కీమును వినియోగములోనికి తేకుండా వైఎస్సార్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వలన నాలుగు పాయింట్ ఒకటి ఒకటి ఆరు ఎకరాలకు సాగునీరు అందకపోవడంతో తీవ్రంగా నష్టపోయిన బలుసుపాడు, అనుమంచిపల్లి, తక్కెళ్లపాడు, రామచంద్రునిపేట, షేర్ మహమ్మద్పేట లోని రైతులకు సదరు స్కీము పూర్తి చేసి సాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో జగ్గయ్యపేట పట్టణంలో బలుసుపాడు రోడ్డులో అన్ని వర్గాలకు చెందిన మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది పేద ప్రజలకు ఎనభై శాతం టిడ్కో గృహ నిర్మాణ పనులను పూర్తి చేసినా గత ఎన్నికల హామీలుగా ఒక్క రూపాయికే టిడ్కో గృహాలు ఇస్తామని, వాటిపై ఉన్న రుణాలను మాఫీ చేస్తామని నేటికీ కూడా వైఎస్సార్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇవ్వకుండా లబ్ధిదారుల పేరున బ్యాంకు రుణాలు తీసుకుని ఇరవై శాతం పనులు కూడా పూర్తి చేయకుండా లబ్ధిదారులను మోసం చేయడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం రాగానే పనులను పూర్తి చేసి లబ్ధిదారులందరికీ గృహప్రవేశం చేయిస్తామని హామీ ఇచ్చారు. జగ్గయ్యపేట పట్టణ ప్రజల చిరకాల కోరిక అయినటువంటి కృష్ణాజలాలను త్రాగునీరుగా ప్రతి ఇంటికి అందిస్తామని హామీ ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రపతి ఉత్తర్వుల వరకు చేరిన ఇనాం భూముల సమస్యను తీర్చకుండా హక్కుదారుల సమస్యను మన ప్రభుత్వం రాగానే పూర్తిస్థాయిలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దాతల సహకారంతో ఏర్పడిన ఎస్ జి ఎస్ కాలేజీ యాభై రెండు సంవత్సరాలుగా ఎయిడెడ్గా కొనసాగుతుంది. వైసీపీ ప్రభుత్వం రాగానే ప్రైవేట్ పరంగా చేయడంతో ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుతున్న పేద విద్యార్థులపై ఫీజు భారం మోపారు. మన ప్రభుత్వం రాగానే విద్యార్థులకు ఆర్థిక భారం తగ్గించి ప్రభుత్వం కళాశాలగా పునరుద్ధరిస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ఇతర సమస్యలన్నింటినీ టిడిపి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిష్కరించటం జరుగుతుందని, రానున్న ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.